నియోజకవర్గ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరికీ మన నాయక నమస్కారం. ఈనాటి ఈ నూతన ప్రభుత్వంలో మనం అందరం కూడా బాధ్యతగా ప్రజల కోసం పనిచేద్దామని, నా వంతు సహాయ సహకారాలు పూర్తిగా బాధ్యతగా నేను అందజేస్తానని మొట్టమొదటి తెలియజేస్తూ, మరి ఈనాటి ఈ సమావేశంలో సభాధ్యక్షురాలు సోదరురాలు ఎంపీపీ గారైన మా ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎండిఓ, ఎంఆర్ఓ గారికి, వివిధ హోదాల్లో ఉన్న అధికారులకు, ముందు ఉన్న ఎంపీటీసీ సర్పంచులకు మరొకసారి నా యొక్క నమస్కారాలతో నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనం అందరం కలిసికట్టుగా మన మండలంలో వివిధ శాఖల్లో ఉన్న సమస్యలపై ఐకమత్యంతో సమైక్యంగా ముందుకెళ్దామని.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.